మాయదారి ముసలిది ఆరవ భాగం. జురేక్ చేపల దుకాణంలో ఉన్న దీనారాల మూట కాచేయటానికి పాదరసం చేసిన రెండు ప్రయత్నాలు వృధా అయ్యాయి. అయినా అతను తన ప్రయత్నం మానక పాములవాడి వేషం వేసుకుని బుట్టలో మూడు త్రాచుపాములు పెట్టుకుని వచ్చాడు. జురేక్ దుకాణం ముందు ఆడించసాగాడు. పాదరసం పాముల్ని ఆడిస్తూనే ఒక పామును జురేక్ పాదాల ముందు పడేటట్టు దుకాణంలోకి విసిరేశాడు. జురేక్ బెదిరి లోపలికి పారిపోయాడు. ఈ గలభాలో పాదరసం దీనారాల సంచి పట్టుకున్నాడు. అయితే అంతలోనే జురేక్ సీసంగుండ్లు తెచ్చి ఒకదానితో పామును చంపి రెండవ దాన్ని పాదరసం కేసి బలంగా విసిరాడు. పాదరసం తప్పుకున్నాడు. గుండు వీధిలోకి వెళ్ళి వీధిని పోయి ఒక ముసలి దానికి తగిలింది. ముసలిది అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. అక్కడ చేరిన జనం జురేక్ను చంపటానికి వచ్చారు. జురేక్ భయపడి తన దుకాణం వాకిటి నుంచి దీనారాల సంచి తీసేయటానికి ఒప్పుకుని దాన్ని తీసుకుపోయి తన వంట ఇంట్లో పూడ్చిపెట్టాడు. సంచితో పని అయిపోయింది కనుక అందులో ఉన్న డబ్బు కొంత తన కొడుకు పుట్టినరోజుకు ఖర్చు చేద్దాము అన్నది జురేక్ భార్య. అందుకు జురేక్ ఒప్పుకోలేదు. ఆ రాత్రి జురేక్కు ఒక కల వచ్చింది. కలలో ఏదో ఒక పక్షి వంటింట్లో ముక్కుతో తవ్వి దీనారాల సంచి పైకి లాగుతున్నది. ఏదో పక్షి వంటింట్లో ముక్కుతో తవ్వుతున్నది చూడవే అన్నాడు జురేక్ తన భార్యతో. జురేక్ భార్య దీపం తీసుకుని వంటింట్లోకి వెళ్ళి కిటికీలో నుంచి ఎవరో బయటికి దూకి పారిపోతూ ఉండడం చూసింది. ఆ పారిపోయే మనిషి చేతిలో దీనారాల సంచి ఉన్నది. ఆ దొంగ పాదరసం ఆలియే. జురేక్ దుకాణం నుంచి సంచి దించాక పాదరసం అక్కడే తచ్చాడి దాన్ని జురేక్ వంట ఇంట్లో పాతేయటం తెలుసుకుని ఆ రాత్రి వచ్చి దాన్ని కాస్త తవ్వి తీసుకుపోయాడు. ఛీ, నీ నోరుబడ, డబ్బు పిల్లవాడి పుట్టినరోజు ఖర్చు చేద్దామంటే వల్ల కాదన్నావు, ఇప్పుడు చూడు దాన్ని దొంగ దోచుకుపోయాడు అని భర్తను తిడుతూ జురేక్ భార్య శోకాలు పెట్టింది. ఆ డబ్బు ఎక్కడికి పోదులే, ఇప్పుడు తీసుకురాను అంటూ జురేక్ ఇంటి నుంచి బయలుదేరాడు. డబ్బు లేకుండా తిరిగి వచ్చావో నీకు తలుపు కూడా తెరవను అని జురేక్ భార్య వెనక నుంచి కేక పెట్టింది. దీనారాల సంచి కోసం మూడుసార్లు ప్రయత్నించినది ఎవరో జురేక్కు స్పష్టంగా తెలుసు. ఆ కుర్రవాడు అహ్మద్ ఇంట ఉంటున్న మాట కూడా ఆయన ఎరుగును. అందుచేత ఆయన అడ్డదారుల వెంబడి త్వరగా అహ్మద్ ఇల్లు చేరి మారు తాళం చెవితో బయటి తలుపు తీసి లోపలికి వెళ్ళి మళ్ళీ తలుపు మూసి పాదరసం రాక కోసం ఎదురు చూడసాగాడు. కొద్దిసేపట్లో పాదరసం వచ్చి తలుపు తట్టాడు. జురేక్ అహ్మద్ కంఠస్వరాన్ని అనుకరిస్తూ, పాదరసం నువ్వేనా? సంచి తెచ్చావా? ఏది తలుపు కిందగా లోపలికి తొయ్యి. నేను హసను ఒక పందెం వేసుకున్నానులే, భలే గమ్మత్తైన పందెం, తలుపు తెరిచాక అంతా చెబుతా అన్నాడు.
తలుపు అవతల ఉన్నది అహ్మదే అని నమ్మిన పాదరసం తాను తెచ్చిన సంచిని తలుపు కిందుగా లోపలికి తోశాడు. జురేక్ దాన్ని అందుకుని మెట్లెక్కి అహ్మద్ ఇంటి మిద్దె మీదకు పోయి, ఆ మిద్దె నుంచి మరొక ఇంటి మిద్దె మీదకు పోయి, ఆ ఇంటి మెట్లు దిగి తలుపు తెరుచుకుని వీధిలోకి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాడు. పాదరసం నాలుగైదు సార్లు తలుపు తట్టి చూశాడు. ఏ అలికిడి లేదు. జురేక్ తనని మోసగించి ఉంటాడా అని అతనికి అనుమానం కలిగింది. వెంటనే పరిగెత్తుతూ అడ్డదారుల వెంట జురేక్ ఇల్లు చేరాడు. అతను లోపలికి ప్రవేశించి చూస్తే మేడ మీది గదిలో జురేక్ భార్య పిల్లవాణ్ణి పెట్టుకుని నిద్రపోతున్నది. ఆమె లేచే లోపలే పాదరసం ఆమె చేతులు కాళ్ళు కట్టేసి పిల్లవాణ్ణి ఒక తట్టలో పడుకోబెట్టి జురేక్ రాక కోసం నిలబడ్డాడు. ఇంతలో జురేక్ ఇల్లు చేరుకుని తలుపు తట్టాడు. పాదరసం జురేక్ భార్య కంఠాన్ని అనుసరిస్తూ, సంచి దొరికిందా అని అడిగాడు. దొరక్కేం చేస్తుంది, ఇదిగో తెచ్చాను అన్నాడు జురేక్. సంచిని బుట్టలో పెట్టు, డబ్బు లెక్క చూసుకుని మరీ తలుపు తెరుస్తాను అంటూ పాదరసం ఒక బుట్టకు తాడు కట్టి కిందకి దించాడు. జురేక్ తన దీనారాల సంచిని ఆ బుట్టలో పెట్టాడు. పాదరసం ఆ బుట్టను చేదుకుని దీనారాల సంచిని పిల్లవాడున్న తటను తీసుకుని ఇళ్ల కప్పుల మీదుగా అహ్మద్ ఇంటికి వెళ్ళిపోయాడు. ఎంతకు తలుపు తెరుచుకోకపోవటం చూసి జురేక్ తన వాకిలి తలుపును బాధసాగాడు. ఈ అలికిడికి చుట్టుపక్కల వాళ్ళంతా పోగయ్యారు. చివరకు నలుగురు కలిసి తలుపును పడదోసి లోపలికి వెళ్ళి చూస్తే జురేక్ భార్య మంచానికి కట్టేసి ఉన్నది. డబ్బు సంచి లేదు, పిల్లవాడు లేడు. జురేక్ తన భార్య కట్లు విప్పి ఆమె ద్వారా జరిగిన సంగతంతా తెలుసుకున్నాడు. ఆయన జుట్టు పీకుని అహ్మద్ ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. అప్పటికే తెల్లవారుతున్నది. అహ్మద్ ఇంట అందరూ మేలుకునే ఉన్నారు. జురేక్ పాదరసం ఆలీని చూస్తూనే, డబ్బు సంచి నువ్వు గెలుచుకున్నావు, నువ్వే ఉంచుకో, కానీ నా పిల్లవాడిని నాకు ఇచ్చేసేయి, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు. హసన్ జురేక్తో, తొందరపడకండి, మీ డబ్బు సంచి ఎక్కడికి పోదు, మీ పిల్లవాడు ఎక్కడికి పోడు, మా వాడికి మీ మేనగోడలు జీనాపు పెళ్లి ఖరారు చేసి మరీ వెళ్ళండి అన్నాడు. జీనాబ్ను ఆలీకిచ్చి పెళ్లి చేయడానికి నాకేమీ అభ్యంతరం లేదు, కానీ జీనాబ్ సంతలో కొనే గొర్రెపిల్ల లాంటిది కాదు. దాన్ని పెళ్లాడ కోరినవాడు దానికి తగినంత భరణం ఇవ్వవలసి ఉంటుంది అన్నాడు జురేక్. ఆ భరణం ఏమిటో చెప్పండి, తప్పక ఇస్తాను అన్నాడు పాదరసం. అజరయ్య కూతురు కమర్ దగ్గర ఉన్న బంగారు దుప్పటి, ఆమె ధరించే బంగారు శిరోభరణము, బంగారు వడ్డాణము, బంగారు చడావులు తెచ్చి ఇచ్చిన వాడికి లక్షణంగా జీనాబ్ని ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు జురేక్. అలాగే తెచ్చిస్తాను అన్నాడు పాదరసం. జురేక్ తన డబ్బు సంచిని పిల్లవాడిని తీసుకుని వెళ్ళిపోయాడు. హసన్ పాదరసం కేసి తిరిగి, నువ్వు ఈసారి తలకు మించిన పని మీద వేసుకుంటున్నావు. అజరయ్య అంటే ఏమిటనుకుంటున్నావు?
అతను మంత్రాలు చేతబడులు చేయగలిగినవాడు. అతనికి భూత పిశాచాలు కూడా పలుకుతాయి. అతను తన ఇంటిని బాగ్దాదు నగరం వెలుపల వెండి బంగారు ఇటుకలతో కట్టించాడు. అతను పగలల్లా నగరంలో వడ్డీ వ్యాపారం చేసి రాత్రి ఇంటికి వస్తాడు. రాత్రిపూట అతను ఇంట్లో ఉన్నప్పుడు తప్పిస్తే అతని ఇల్లు ఎవరికీ కనిపించదు. రాత్రివేళ అతను ఇంటికి రాగానే గవాక్షంలో నిలబడి ఒక బంగారు పళ్ళెంలో తన కుమార్తె బంగారు దుప్పటి ఉంచి చేత పట్టుకుని, ఇరాన్, ఇరాక్, అరేబియాలలో గల ఏ గజ దొంగ అయినా సరే దీని చేతనైతే కాజేయవచ్చు అని ప్రకటిస్తాడు. ఎంతమందో గజ దొంగలు ఆ దుప్పటి కాజేయాలని ప్రయత్నించి నాశనం అయిపోయారు. నిన్ను కూడా నాశనం చేయాలనే ఉద్దేశంతోనే జురేక్ ఈ పెటకం పెట్టాడు అన్నాడు. మాట ఇచ్చేశాను. జీనాబును పెళ్లి కూతురుని చేసినప్పుడు ఆ బంగారు దుప్పటి కప్పి, బంగారు శిరోభరణం పెట్టి, బంగారు వడ్డాణం చుట్టి, బంగారు చెడావులు తొడిగి మరీ పెళ్లాడతాను అన్నాడు పాదరసం ధైర్యంగా. అతను అప్పటికప్పుడే బయలుదేరి నగరంలో ఉన్న అజరయ్య దుకాణానికి వెళ్ళాడు. అజరయ్య దుకాణం మూసేదాకా అతను దూరంగా వేచి ఉన్నాడు. అజరయ్య బంగారాన్ని తూయించి సంచులలో పెట్టి గాడిద మీద వేయించి దుకాణం మూసి గాడిద నెక్కి బయలుదేరగానే పాదరసం కూడా ఆయన వెనుకగా నగరం వెలుపలికి వెళ్ళాడు. అజరయ్య ఒకచోట ఆగి తన చేతి సంచిలో నుంచి కొంత ఇసుక తీసి మంత్రించి గాలిలో చల్లాడు. అంతే, వెంటనే ఆయన ఎదుట బ్రహ్మాండమైన భవనం ప్రత్యక్షమైంది. అదే వెండి బంగారు ఇటుకలతో కట్టిన భవనం. అజరయ్య గాడిదతో సహా ఆ భవనం ప్రవేశించాడు. కొంతసేపు అయ్యాక అతను కిటికీ వద్ద కనిపించాడు. ఆయన చేతిలో ఒక బంగారు పళ్ళెము, అందులో ఒక బంగారు దుప్పటి ఉన్నాయి. ఆయన పళ్ళెం పట్టుకుని, ఇరాన్, ఇరాక్, అరేబియాలలో గల గజ దొంగలారా, చేతనైతే నా కుమార్తె సొత్తు దొంగిలించి ఆమెను పెళ్లాడండి అని కేక పెట్టాడు. అజరయ్యను మంచిగా అడిగి ఆ వస్తువులు తీసుకుందాము అని పాదరసం ఆదికి తోచింది. అతను కింద నుంచి, అయ్యా, తమతో కాస్త మాట్లాడాలి అన్నాడు. పైకి రా అన్నాడు అజరయ్య. పాదరసం పైకి వెళ్ళి అజరయ్యకు తన సమస్య గురించి చెప్పాడు. అజరయ్య గట్టిగా నవ్వి పాదరసం చేయి తీసుకుని పరీక్షగా చూసి, నీకు ప్రాణం మీద ఆశ ఉంటే ఈ ప్రయత్నం మానుకో. నిన్ను చంపించాలని ఎవరో నీకు ఈ ప్రేరణ కలిగించారు. అయితే నీకు నాకన్నా హెచ్చు ఆయుర్దాయం ఉన్నది. లేనట్లయితే నిన్ను ఈ క్షణంలోనే చంపి దూరంగా పారేసి ఉండేవాణ్ణి అన్నాడు. పాదరసం మండిపడి కత్తి దూసు, నేను అడిగింది ఇస్తావా లేక నీ ప్రాణం తీసేదా అన్నాడు. ఆ చెయ్యి పడిపోవాలి అన్నాడు అజరయ్య. అంతే, మరుక్షణం పాదరసం గుడిసి చచ్చుబడిపోయింది. అతను ఆ కత్తిని ఎడం చేతిలోకి తీసుకున్నాడు. కానీ అజరయ్య దాన్ని కూడా చచ్చుబడిపోయేటట్టు చేశాడు. ఇకనైనా నీ ఆలోచన వదులుకుంటావా అన్నాడు అజరయ్య పాదరసంతో. నాకు ఆ దుప్పటి నగలు కావాలి అన్నాడు పాదరసం మొండిగా. అలా అయితే గాడిద పోయి వాటిని బొయ్యి అంటూ అజరయ్య పాదరసం మీద నీరు చల్లాడు.
పాదరసం కాస్త గాడిదగా మారిపోయాడు. మర్నాడు అజరయ్య తన దుకాణానికి పాదరసం ఆలీని తోలుకుపోయాడు. సాయంకాలం తిరిగి వచ్చినాక అతన్ని మళ్ళీ మనిషిని చేసి, వృధాగా చెడిపోక ఇంటికి పో, లేకపోతే గాడిద కన్నా కూడా ఇంకా హీనాతి హీనమైన ప్రాణిగా మార్చగలను అన్నాడు. ఈ మాట విన్న పాదరసం భయపడడానికి మారుగా ఉద్రేకం చెంది అజరయ్య పైన కలియబడ్డాడు. అజరయ్య అతన్ని ఎలుగుబంటిగా మార్చేశాడు. పాదరసం అలీ వచ్చిన దగ్గర నుంచి విషయాలు గమనిస్తున్న అతని కూతురు కమర్ తండ్రితో, నాన్న, ఈ అబ్బాయి నన్ను పెళ్ళాడతాడేమో కనుక్కో అన్నది. నువ్వే కనుక్కో అని అజరయ్య కోపంగా తన గదికి వెళ్ళిపోయాడు. నీకు కావలసింది నేనా లేక నా వస్తువులా అని కమర్ పాదరసం అలీని అడిగింది. నీ వస్తువులే, వాటిని నేను దిలైలా కూతురు జీనాబ్ అనే సౌందర్యవతికి భరణంగా ఇవ్వాలి అన్నాడు పాదరసం. వాడి మనసు మారదు అంటూ అజరయ్య వాడిని కోతిగా మార్చాడు. కమర్ ఒక నిర్ణయానికి వచ్చింది. పాదరసం అలీ తనను పెళ్లాడకపోయినా అతను కోరిన వస్తువులు ఇచ్చి అతనికి సుఖం చేకూర్చాలని నిశ్చయించుకున్నది. ఆమె ఎంతో కష్టం మీద తన తండ్రిని ఒప్పించి తన వస్తువులను అతనికి ఇచ్చేస్తూ, వీటితో నీవు జీనాబ్ను పెళ్ళాడు అన్నది. పాదరసం అలీకి కమర్ మీద చాలా అభిమానం కలిగింది. అతను హసన్ అహ్మద్ల వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. నీవు జీనాబ్ను పెళ్ళాడినాక కమర్ను కూడా పెళ్ళాడటం భావ్యంగా ఉంటుంది. అజరయ్య ఆస్తికంతకు ఆమె వారసురాలు అన్నారు వాళ్ళు. వాళ్ళు దిలైలాను, జీనాబ్ను, జురేక్ను పిలిపించి పాదరసం జీనాబ్ కోసం తెచ్చిన భరణం చూపి పెళ్లికి ఒప్పించారు. ఆ భరణం ఎలా లభించినది తెలుసుకున్న జీనాబ్ పాదరసం కమర్ను పెళ్లాడటానికి కూడా సమ్మతించింది. పాదరసం జీనాబ్ను కమర్ను పెళ్లాడాడు. తర్వాత కొంతకాలానికి పాదరసం ఖలీఫా కొలువులో ఉద్యోగానికి దరఖాస్తు పెట్టుకున్నాడు. అతన్ని పావురాల టపా నిర్వాహకురాలు దిలైలా, ఇద్దరు కొత్వాళ్ళు సిఫార్సు చేశారు. అందుచేత ఖలీఫా పాదరసం అలీని నెలకు వెయ్యి దీనారాల జీతం మీద రాజభటులకు సర్దారుగా నియమించాడు. పాదరసం తన ఇద్దరు భార్యలతో చాలా కాలం సుఖంగా జీవించాడు. కథ సమాప్తం. మాయదారి ముసలిది ఈ పెద్ద కథ ఇంతటితో సమాప్తం. ఈ వీడియోలో కథలు చేయడానికి నేను చాలా శ్రమపడుతున్నాను. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసి వేరే వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించగలిగితే నన్ను చాలా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. Thank you. Thank you all.